Happy birthday C B N! Happy birthday
కొంచెం క్రాస్ ఉంటే.
Party president, general secretary పెట్టేసి అందరికీ పెట్టినట్టు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
కొంచెం కొంచెం ఉండండి, ఫ్రేమ్ పోతుంది, ఉండండి.
Happy birthday C B N! Happy birthday
Chandrababu గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లాలో ఒక చంద్రగిరి నియోజకవర్గంలో కందులవారిపల్లి పంచాయతీ నారావారిపల్లిలో పంతొమ్మిది వందల యాభై శ్రీమతి అమ్మన్నమ్మ గారి, శ్రీ నారా కర్జున్ నాయుడు గారి దంపతులైన ఆ రోజు ఈ ప్రపంచ మేధావి, ఒక విశ్వవిఖ్యాతగా ఉండే నాయకుడు పుడతాడన్నారు ఎవరు కలగనలేదు. చిన్న మధ్య తరగతి వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అతను స్కూల్ విద్యాభ్యాసం నుంచే నాయకత్వ లక్షణాలు పుణికి పుచ్చుకొని ఈ రోజు ఆయన ఒక అన్యాయమైన కేసులు అరెస్ట్ చేస్తే ప్రపంచ దేశాలంతా కూడా నాయుడు గారు ఇది ఇంత అన్యాయం జరిగిందని ఉవ్వెత్తున ఎగసిపడిన ఉద్యమ కెరటంలా మనం కూడా ప్రజానీకాలు చూస్తున్నాము. ఆ ఆ మా మా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నలభై రెండు సంవత్సరాలు ప్రజా జీవితంలో అలుపెరగని పోరాట యోధుడు, నిత్య కృషివలుడు, పాలనా దక్షకుడు. ఈ రోజు డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదవ వసంతాలకు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పలమనేరు నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనకి ఇక్కడ పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం జరిగింది. ఆ మహనీయునికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయని, ఆయన గతంలోనే ఒక ప్రమాదం ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి నీ అవసరం ఎంతైనా ఉందని బ్రతికించి ఈరోజు ఈ అల్లకల్లోలమైన ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ఈ రాష్ట్రం గాడిన పడాలంటే, అభివృద్ధి బాట పట్టాలంటే ఆ నిత్య కృషి వలుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున పలమనేరు నియోజకవర్గం నుంచి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కలియుగ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షి ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని, వారికి వాటి కుటుంబ సభ్యులకి ఆ కలియుగ దైవం ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.